మానవులో ఎవరాది పురుషుడో, ఎవరాది సద్గురుడో, ఎవరు సర్వోన్నతుడో, ఆ దివ్య ప్రియతముని, ఆ ప్రేమ సుందరుని చరణ పద్మములకి చిరుకాంత అంకితం. మెహరు ఏకం మెహరు నీచం మెహరు సత్యం సుందరం.
మెహరు ఏకం మెహరు నీచం మెహరు సత్యం సుందరం.
మెహరు స్వామి సకలధామి,
మెహరు స్వామి సకలధామి,
త్వం నమామి మెహరం.
త్వం నమామి మెహరం.
మెహరు ఏకం మెహరు నీచం మెహరు సత్యం సుందరం.
మెహరు ఏకం మెహరు నీచం మెహరు సత్యం సుందరం.
విశ్వకర్త సకల త్రాత దురితహర్త మేహరో.
విశ్వకర్త సకల త్రాత దురితహర్త మేహరం.
పూర్ణశక్తి ప్రేమమూర్తి,
పూర్ణశక్తి ప్రేమమూర్తి,
దివ్య శాంతి
సాగరం, దివ్య శాంతి సాగరం. మెహరు ఏకం మెహరు నీచం మెహరు సత్యం సుందరం.
భక్తవత్సల సతత హరిజన పరమ ప్రేమ మేహరో.
భక్తవత్సల సతత హరిజన పరమ ప్రేమ
స్వయం జ్ఞానం పతిత పావన
స్వయం జ్ఞానం పతిత పావన
దీనబంధు మేరం.
దీనబంధు
మెహరు ఏకం, మెహరు నీచం, మెహరు సత్యం సుందరం.
మెహరు ఏకం, మెహరు నిత్యం, మెహరు సత్యం సుందరం.
సహజ దర్శన స్మరణ స్మరణ దేహ పరమానందనం.
సహజ స్పర్శ సహజ స్పర్శ స్నేహ పరమానందనం.
పరమ సుందర అతి దయాళు
పరమ సుందర అతి దయాళు
సత్కృపానిధి మేరం.
సత్కృపానిధి మేహరం.
మెహరు ఏకం, మెహరు నీచం, మెహరు సత్యం సుందరం. సతత జాగే స్మరణ హీసే పునిత హోవే జీవనం.
సతత జాగే స్మరణ హీసే పునీత హోవే జీవనం.
భక్త జన యది శరణు జాయే,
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 ముక్త హోవే మంగళం.
ముక్త హోవే మంగళం.
మెహరు ఏకం, మెహరు నీచం,
మెహరు మెహరు సత్యం సుందరం.
మెహరు స్వామి సకల ధామి
మెహరు స్వామి సకల కామి
త్వం నమామి మేరం.
త్వం నమామి మేహరం.
మెహరు ఏకం,
మెహరు నిత్యం మెహరు సత్యం సుందరం.
అవతార్ మెహర్ బాబా కీ జై.
జై.
అవకాశం వస్తే నేను కల్పిస్తాను. ఎవరికైనా అవకాశాలు లేకపోయినా కూడా అన్యథా భావించవద్దు. ఇవాళ మన మెయిన్ స్పీకర్స్ శ్రీ ఆంజనేయులు గారు, మా మహేశ్వర సింగ్ గారితో పాటు రాజమండ్రిలో నవతరం వస్తుంది.
ఒక ముగ్గురు ప్రేమికులు కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఒక్కొక్క 15 నిమిషాలు టైం అలాట్ చేశాము. బాబా వాళ్ళకి ప్రేమాశీస్సులు అందించి ముందు ముందుగా వాళ్ళని మరింత ఉన్నతమైన శిఖరాలకు తీసుకెళ్లాలని ఆహ్వానిస్తున్నాం. అలాగే వాళ్ళందరికీ మీ యొక్క ఆశీస్సులు కూడా కావాలని తెలియజేస్తున్నాం. ఇప్పుడు 10 నిమిషాల పాటు రాజమండ్రి ప్రేమికులు శ్రీ సత్యకుమార్ గారు, ఈయన చాలా స్వల్పకాలంలో బాబా డీప్ లవ్లోకి వచ్చారు. మా సెంటర్లో కూడా ఆయన ప్రసంగాలు ఉంటున్నాయి. ఈ రోజు ఆయన ఒక 10 నిమిషాలు మాట్లాడతారు. జై బాబా.
బాబా కీ జై. బాబా ఆధ్యాత్మిక విషయాల్లో చాలా లోతైన విశ్లేషణ చేశారు. దాన్ని ఎందరో మహానుభావులు అందరికీ మనం ప్రసంగాల రూపంలో మనకు అందించారు. అందులో కొన్ని రత్నాలు లాంటివి, అంటే ఆయన ఇచ్చినవి చాలా ఉన్నాయి, విశేషాలు చాలా ఉన్నాయి. అందులో మచ్చ తుణుకలు అంటాం మనం. అందులో కొన్నిటిని మనం డాక్టర్ ఘని బాబా వీళ్ళిద్దరూ సంభాషించుకుంటున్న సమయంలో ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించిన ప్రస్తావన వచ్చినప్పుడు వాళ్ళిద్దరూ సంభాషించుకున్న కొన్ని విషయాల్ని మీ ముందు యథాతథంగా ఉంచుతున్నాను. అందులో మొదటిది బాబాకి ఘనీకి మధ్య ప్రశ్న సమాధాన రూపంలో ఉన్నాయి. ఇక్కడ ఘని బాబాను అడుగుతున్నాడు, దేవుడి స్వభావం గురించి అడుగుతున్నాడు. బాబా, నీవు దేవుడు అయితే నీ దైవత్వ లక్షణాలు ఎందుకు మాకు కనపడవు? నువ్వు మాలా మామూలు మనుషులా కాకుండా పరిమితులు లేనివాడని మేము తెలుసుకోవడం ఎలాగా అని చెప్పి ప్రశ్న వేశాడు. దానికి బాబా ఒక అద్భుతమైన విశ్లేషణ ఇచ్చారు. నాయన, నేను దేవుణ్ణి మానవుణ్ణి రెండు కూడా, నేను దైవీ మానవుణ్ణి. దేవుడి స్వభావం అనేది నీ చిన్న బుర్రకు అందేది కాదు, అది మానవ మేధస్సుకు మించినది. అది నువ్వు స్వయంగా దివ్యానుభూతిని పొందినప్పుడు మాత్రమే నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. దానికి ఉపమానంగా బాబా ఇలా చెప్తున్నారు. నీటిలో అంటే ఒక సముద్రం ఉంటే, మహాసముద్రం ఉంటే, ఆ సముద్రంలో ఒక బిందువు విలీనమైనప్పుడు, ఆ బిందువు సముద్రంలో కలిసినప్పుడు ఆ బిందువు అనుకుంటుందట, ఏమని? నేను వేరు సముద్రం వేరు కాదు, రెండు ఒకటే అనే భావన ఆ నీటి బిందువుకి కలుగుతుంది. అలాగే మనం బాబా ప్రేమలో మునక వేసినప్పుడు బాబా వేరు మనం వేరు అనే భావన మనకి కలగకూడదు. మనము బాబా ఇద్దరు ఒకటే అనే భావన మనకి ఖచ్చితంగా కలిగి తీరాలి. అప్పుడే బాబాకి మనం అత్యంత దగ్గరగా వెళ్ళగలుగుతాం. ఇక రెండవ ప్రశ్న, మాయ గురించి అడిగాడు. బాబా సరే, నువ్వు దైవ మానవుడివి అంగీకరిస్తావు, అయితే మరి ఈ దేవుణ్ణి తెలుసుకోవడంలో అంటే చేరడంలో మమ్మల్ని మాయని కప్పివేస్తుంది కదా, ఈ ప్రపంచం అంతా మాయే కదా, మరి ఆ మాయ నుంచి బయటపడడం ఎలాగా అని చెప్పేసి కానీ రెండవ ప్రశ్న వేస్తాడు. అప్పుడు బాబా ఇలా సమాధానం చెప్తున్నారు. మాయ ఒక పరదా లాంటిది. ఆ పరదా మనం చుట్టూ కప్పివేస్తుంది. ఆ పరదాన్ని తొలగించి లోపల ఉన్న సత్యాన్ని తెలుసుకోవడంలోనే మనకి అసలైన ఆ ప్రేమ అనేది దాగి ఉంది అని చెప్తారు. దానికి నువ్వేం చేయాలంటే మేల్కోవాల్సి ఉంటుంది. ఎలాగా? ఆధ్యాత్మికంగా మేల్కోవాల్సి ఉంటుంది. దేవుడిని నేను తెలుసుకోవాలి, అన్వేషించాలి అనే తపన నీలో ఉండాలి. అప్పుడే అది సాధ్యపడుతుంది. అలాగే ఆధ్యాత్మిక జ్ఞానం ఒక ఉత్కృష్ట స్థాయికి వెళ్ళినప్పుడు ఈ మాయ అనేది కనుమరుగవుతుంది అని చెప్పేసి బాబా చెప్పారు. మూడో ప్రశ్న బాబా, సరే బాబా తెలుసుకుంటాం, అన్వేషిస్తాం, అయితే మరి నిజంగా దేవుడు ఉన్నాడు అనుకుందాం, మరి ఈ గురువుల పాత్ర ఎందుకు అవసరం అవుతుంది? మరి సద్గురువుల్ని గురువుల్ని కలవాల్సిన అవసరం ఏంటి? దేవుడు ఉన్నట్లయితే మనం దేవుడిని డైరెక్ట్గా ఆ దేవుడినే ప్రార్థిస్తే సరిపోతుంది కదా, మరి గురువుల పాత్ర మధ్యలో ఎందుకు వచ్చింది? అప్పుడు బాబా, నాయన సద్గురువులు గురువులు అనేవారు నీకు కొత్తగా జ్ఞానాన్ని ఉపదేశించడానికి లేదు, నీలో ఉన్న జ్ఞానాన్ని మేల్కొల్పడానికి, దాన్ని నీకు తెలియజేయడానికి మాత్రమే ఉన్నారు. నీలో ఆల్రెడీ జ్ఞానం ఉంది, దాన్ని మేల్కొల్పడానికి మాత్రమే సద్గురువు నీకు ప్రేరణ కలిగిస్తాడు. అందుకే మనం గురువుల దగ్గరికి తరచుగా వెళ్తూ ఉండాలి. అది కూడా నీవు ఒక గురువుని మాత్రమే ఆశ్రయించాలి, 10 మంది గురువుల్ని కాదు. ఏ గురువుని ఆశ్రయించావో ఆ గురువుని పాదాలు పట్టుకుని వెన్నంటే ఉండాలి, వదిలిపెట్టకూడదు అని చెప్పేసి మరి బాబా మనకు చెప్తుంటారు. బాబా కొమ్మును వీణ పట్టిన విధముగానే అలాగే మనం ఎవరినైతే ఆశ్రయిస్తామో వాళ్ళని అంటిపెట్టుకుని ఉంటేనే మనకి ఆధ్యాత్మిక జ్ఞానం అనేది మనకి లభిస్తుంది. ఇక నాలుగో ప్రశ్న బాబా గారు ఏం చెప్తున్నారంటే, బాబా మనం దేవునికి పూర్తిగా సమర్పించుకోవడం ఎలా సాధ్యం? మన ఇష్టాలు కోరికలు వదలడం అంత సులభమైన పని, అవి మన వెన్నంటే ఉంటాయి కదా అని చెప్పేసి కానీ నాలుగో ప్రశ్న వేశాడు. బాబా దానికి వివరణ ఎలా ఇస్తున్నారంటే, ఆత్మసమర్పణ మీ వ్యక్తిత్వాన్ని లేదా మీ ఇష్టాలను బట్టి ఉండదు. అది దేవుడిపై విశ్వాసాన్ని ఉంచడం మరియు మీ ఇష్టాలు కూడా ఆయన ఇష్టంతో ఏకీభవించడం మీద ఆధారపడి ఉంటుంది. అంటే మీ ఇష్టాలన్నీ ఆయన ఆకాంక్షతో ముడిపడి ఉంటాయి, దేవుడి ఆకాంక్షతో. అంటే దేవుడు మీ వెనకే ఉండి మిమ్మల్ని నడిపిస్తున్నాడు అనే భావన మీకు కలగాలి. అలా కలిగినప్పుడు మాత్రమే మీరు ఆత్మసమర్పణ చేసుకోవడం సాధ్యపడుతుంది అని బాబా చెప్తున్నారు. అలాగే ఐదో ప్రశ్న, ప్రేమ మరియు ఆధ్యాత్మికత గురించి గని ప్రశ్న వేశాడు. బాబా, నీవు ఎప్పుడు ప్రేమను ఆధ్యాత్మిక పురోగతికి కీలకంగా చెప్తావు కదా, కానీ ప్రేమకు ఆధ్యాత్మికతతో ఏ విధమైన సంబంధం ఉంది అని డాక్టర్ గని ఐదో ప్రశ్న వేశాడు. అప్పుడు బాబా ఈ విధంగా సమాధానం చెప్పారు. ప్రేమే ఆధ్యాత్మికత యొక్క సారం. ప్రేమ లేకపోతే దేవుడితో సంబంధం అనేది లేదు. ప్రేమ నీ నిండి మనసు నిండుగా ఉండాలి, అప్పుడే దేవుణ్ణి తెలుసుకోవడం అనేది సాధ్యపడుతుంది. దేవుణ్ణి చేరడం మన తర్వాత, దేవుణ్ణి తెలుసుకోవాలి అంటే, దేవుణ్ణి అన్వేషించాలి అంటే ఖచ్చితంగా నీకు ప్రేమ అనేది నీ మనసులో ఉండి తీరాలి. అది స్వార్థం లేని ప్రేమ అయి ఉండాలి. అలాగే అన్కండిషనల్ లవ్ అని చెప్పారు బాబా. అన్కండిషనల్ లవ్, పరిమితులు లేని ప్రేమ ఉండాలి, మామూలు ప్రేమ కాదు. అదే దేవుని చేరే మార్గం అని చెప్పేసి బాబా చెప్పారు. తర్వాత బాబా గని బాబాని చమత్కారంగా ఒక ప్రశ్న వేశాడు. బాబా సందేహం లేదు, మొత్తానికి గని బాబా నీ దేవుడు అని ఒప్పేసుకుంటున్నాను, నువ్వు దేవుడివి, కానీ మేము అన్ని సంవత్సరాలు నీతో ఉంటూ ఏమి సంపాదించావు? నీవు మమ్మల్ని అటు ఇటు కాకుండా ఇరకాటంలో పడేశావు. ఆయన బాబాను ఆసక్తికరమైన వివరణ ఇచ్చేందుకు ప్రేరేపిస్తాడు. అంటే దేవుడు బాబా అవతారుడు కాబట్టి దేవుడు ఏ సమాధానం చెప్తాడు దీని గురించి అని ఒక చమత్కారంగా ప్రశ్న వేశాడు. కానీ అంటే మామూలుగా మానవులు గురువులు సమాధానం చెప్పడం వేరు, అవతారం సమాధానం చెప్పడం వేరు. ఆయన సమాధానం ఎంత ప్రత్యేకంగా ఉంటుందని తెలుసుకోవడం కోసం మాత్రమే గని ప్రశ్న వేశాడు. అప్పుడు బాబా చుట్టూ చూసి కాకా కనబడ్డాడు. కాకాని పిలిచి, ఈ గుడ్డుతల చిల్లర మనిషికి నువ్వు సమాధానం చెప్పు అన్నాడు. గుడ్డుతల చిల్లర మనిషి అంటే ఆ బుర్రలో గుజ్జు లేనట్టుంది, వీడికి సమాధానం చెప్పు నువ్వు వచ్చి కాకా అని చెప్పి పిలిచాడు. కనుక్కున్న కాకా. కాకా వచ్చి ఆ గనితో ఆర్గ్యుమెంట్ చేయడం మొదలుపెట్టాడు. కాకా ఒకే ఒక ప్రశ్న వేశాడు, ఏమిటి నువ్వు బాబాని హీనుల్లా వేడుకుంటున్నావేంటి? హీనుల్లా వేడుకుంటున్నాడు, బాబా స్వచ్ఛందంగా ఇచ్చేది ప్రేమ, దాన్ని దేహి అని అడగకూడదని చెప్పేసి చెప్తున్నాడు. దీనికి ఉపమానంగా ఏం చెప్పాడంటే మూడు ఉదాహరణలు చెప్పాడు. కబీర్కి సంబంధించిన విశ్లేషణ ఉటంకించాడు. అందులో కబీర్ ఏం చెప్పాడంటే, స్వచ్ఛంగా ఇచ్చేది పాలు, రెండవది అడిగి తీసుకునేది, అంటే దేహి అని అడిగి తీసుకునేది నీరు. మూడవది బలవంతంగా తీసుకునేది రక్తం. ఇందులో ఈ మూడింట్లో నువ్వు దేన్ని కోరుకుంటావు అని చెప్పి అడిగాడు. ఖచ్చితంగా మనం స్వచ్ఛందంగా ఇచ్చే పాలనే మనం కోరుకుంటాం. అడిగి తీసుకునేది, అలాగే బలవంతంగా తీసుకునేది మనం కోరుకోం. మిగతా రెండు కూడా అడిగింది బాబా కూడా స్వచ్ఛందంగానే ఆ ప్రేమను మనకు అందిస్తున్నారు. కాబట్టి బాబాను ప్రత్యేకంగా అడగాల్సిన అవసరం లేదు. మన మనసు నిండా ప్రేమ ఉండి బాబాతో బాబా ఇష్టాన్ని మన ఇష్టాన్ని ఒకటిగా చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ ప్రేమ మనకి అందించబడుతుంది. అవతార్ మెహర్ బాబాకి జై.
జై బాబా సత్యకుమార్ గారు, ఈరోజు మీకు ఇంతకన్నా సమయం ఇవ్వలేకపోయాం, క్షమించాలి. మీరు బాబా ప్రేమలో మరింత ఎత్తుకు ఎదగాలని, మరిన్ని మంచి మంచి స్పీకర్స్ వాళ్ళు చెప్పాలని కోరుకుంటున్నా. జై బాబా. ఇప్పుడు ఒక పాట పాడతారు. పాట అనంతరం పద్మావతి గారు, రాజమండ్రి సెంటర్ ప్రేమికులు శ్రీమతి పద్మావతి గారు ప్రసంగం ఉంటుంది. జై బాబా.
నామం మెహరుబా స్మరింతు నీ నామం,
స్మరింతు నీ నామం మెహర్బా, స్మరింతు నీ నామం,
స్మరింతు నీ నామం మెహరుబా, స్మరింతు నీ నామం,
స్మరింతు నీ నామం మెహర్బా, స్మరింతు నీ నామం.
తరింపమా జన్మం మెహరుబా, స్మరింతు నీ నామం.
తరింపమా జన్మం మెహర్బా, స్మరింతు నీ నామం.
విశ్వమంత నీ ప్రేమను పంచగ ఇలా అరుదించితివి,
విశ్వమంత నీ ప్రేమను పంచగ ఇలా రుదించితివి.
ఈశ్వర సేవా భాగ్యమునొసగి మనసును దోచితివి,
ఈశ్వర సేవా భాగ్యమునొసగి మనసును దోచితివి.
మా మనసు హరించితివి. స్మరింతు నీ నామం మెహరుబా, స్మరింతు నీ నామం, స్మరింతు నీ నామం మెహరుబా, స్మరింతు నీ నామం. మనసు చంచలము శత్రువు మాకు ఎటుల జయించెదము,
మనసు చంచలము శత్రువు మాకు ఎటుల జయించెదము.
మానసమున నీ రూపము నిలిపి స్మరణము చేసెదము.
మానసమున నీ రూపము నిలిపి స్మరణము చేసెదము, నీ సాయము కోరెదము.
స్మరింతు నీ నామం
మెహరుబా, స్మరింతు నీ నామం, స్మరింతు నీ నామం మెహరుబా, స్మరింతు నీ నామం.
ప్రేమ విధేయత శరణాగతులే ముఖ్యమునంటివయ్యా.
ప్రేమ విధేయత శరణాగతులే ముఖ్యమునంటివయా.
శమదము కరుణ శాంత గుణములు మాకిది ప్రోవుమయ్యా.
శమదమ కరుణ శాంత గుణములు మాకిది ప్రోవుమయా.
నీ దరి చేర్చుమయ్యా.
స్మరింతు నీ నామం మెహరుబా, స్మరింతు నీ నామం, స్మరింతు నీ నామం మెహరుబా, స్మరింతు నీ నామం.
మెహరుబా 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 మెహరుబా. అవతార్ మెహర్ బాబా కీ జై. బ్రతికినంత కాలము భగవంతుని సేవ చేయాలనుకుంటే మెహర్ బాబా త్రోవా.
బ్రతికినంత కాలము భగవంతుని సేవ చేయాలనుకుంటే మెహరు బాబా త్రోవా.
చేయాలనుకుంటే
మెహరు బాబా త్రోవా.
గతము మనకు మతములు చెప్పిన సత్యమొక్కటేనే.
గతము మనకు మతములు చెప్పిన సత్యమొక్కటేలే.
మతము మార్గము వేరైనా దేవుడొక్కడేలే.
మతము మార్గం వేరైనా దేవుడొక్కడేలే.
మతములన్న ఏకము చేసే దేవుడొక్కడే.
మతములన్నీ ఏకము చేసే దేవుడొక్కడేలే.
మతములన్నీ ఏకము చేసే
మతములన్నీ ఏకము చేసే మెహరు బాబా త్రోవ, భగవంతుని సేవ. బ్రతికినంత కాలము భగవంతుని సేవ చేయాలనుకుంటే మెహరు బాబా త్రోవ.
దీర్ఘకాల మౌనము సల్పి దేశాలన్నిటినీ తిరిగి,
దీర్ఘకాల మౌనము సలిపి దేశాలన్నిటిని తిరిగి,
మౌనంతో సంజ్ఞలు తెలిపి దైవత్వం మేల్కొలిపి,
మౌనముతో సంజ్ఞలు చేసి దైవత్వము మేల్కొలిపి,
దివ్య ప్రేమ హృదిలో నింపిన,
దివ్య ప్రేమ హృదిలో నింపిన మెహర్ బాబా త్రోవ, భగవంతుని సేవ. బ్రతికినంత కాలము భగవంతుని సేవ చేయాలనుకుంటే మెహర్ బాబా త్రోవ, చేయాలనుకుంటే మెహర్ బాబా త్రోవ.
దీన జనోద్ధరణను కోరి మస్తులనే మనుజులనేరి,
దీన జనోద్ధరణను కోరి మస్తులనే మనుజుల చేరి,
కుష్టి కుంటి రోగుల చేరి సేవ చేసి చూపెను దారి,
కుష్టి కుంటి రోగుల చేరి సేవ చేసి చూపెను దారి.
దారి తెల్లు తెలియని వారికి,
దారి తెన్ను తెలియని వారికి మెహర్ బాబా త్రోవ, భగవంతుని సేవ. బ్రతికినంత కాలము భగవంతుని సేవ చేయాలనుకుంటే మెహర్ బాబా త్రోవ, చేయాలనుకుంటే మెహర్ బాబా త్రోవ. అవతార్ మెహర్ బాబా కీ జై.